Welcome to V V B nine news channel. హైదరాబాద్ TGSPDCL కార్యాలయం దగ్గర ధర్నాకు దిగిన రెండు వేల మంది ఆర్టిజన్స్. ధర్నాతో దద్దరిల్లిన మింట్ కాంపౌండ్ లో టీజీఎస్పీడీసీఎల్ కార్యాలయం. ఆర్టిజన్లను రెగ్యులైజ్ చేసిన తర్వాతనే J L M subordinates junior assistant పోస్టుల భర్తీ చేయాలి అంటూ డిమాండ్ చేస్తున్నారు. విద్యా అర్హతను బట్టి ప్రమోషన్ కల్పించాలని డిమాండ్. ప్రభుత్వం వెంటనే ఆర్టిజన్స్ ను రెగ్యులర్ గా చేయాలని, అర్హులకు ప్రమోషన్లు కల్పించాలని ప్రభుత్వానికి అల్టిమేటం.
అదే సందర్భంలో రేపు ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ ప్రైవేటీకరణ చేయడానికి కేంద్ర ప్రభుత్వం ప్రయత్నం చేస్తే తెలంగాణలో ఉన్నటువంటి విద్యుత్ ఉద్యోగులు, ఆర్టిజన్స్ ఎదురు తిరుగుతారనే విషయాన్ని కూడా కేంద్ర ప్రభుత్వానికి తెలవాలి. ఆ రకంగా మనం ముందుకు పోవడానికి మీరు అందరూ కూడా సిద్ధంగా ఉండాలని చెప్పి మీ దృష్టికి తీసుకొస్తూ, ఇప్పుడు కొంచెం సేపు స్లోగన్ షౌటింగ్ ఉంటది. స్లోగన్ షౌట్ అలసిపోవద్దు, మీరు ఎవరైనా స్లోగన్స్ ఇస్తారని చెప్పేసి తెలియజేస్తూ, ఇప్పుడు చంద్రారెడ్డి గారు ఎక్కడున్నా స్లోగన్స్ ఇవ్వండి.